కేవలం విద్య మాత్రమే సమాజాన్ని, దేశాన్ని మారుస్తుందని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థుల విద్యా ప్రమాణాలు మెరుగుపడాల్సిన అవసరం ఉందని తెలిపారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో ఎగ్జిబిషన్ సొసైటీ నిర్వహిస్తున్న వనితా మహావిద్యాలయ ఫార్మసీ కాలేజ్ సిల్వర్ జూబ్లీ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి హాజరయ్యారు. నాణ్యమైన విద్యతో పాటు మహిళా సాధికారతను అందించడంలో సామాజిక బాధ్యతను నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ సొసైటీ కృషి అభినందనీయమన్నారు.
ప్రభుత్వం ఒక పక్షాన అనేక కళాశాలలను గ్రామీణ ప్రాంతంలో కూడా స్థాపించి విద్యను పెంపొందించే ప్రయత్నంలో జరుగుతున్నప్పటికీ ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించి నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్గా చేస్తా ఉన్న పని నిజంగానే అభినందనీయమైనది. ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపు ప్రతి సంవత్సరం మేము ఆలోచన చేస్తా ఉన్నాం, ప్రతి విద్యార్థి పరిశ్రమలకు సంబంధించిన వారికి ఎక్స్పోజర్ రావాలని ఫైనల్ ఇయర్లో ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ మ్యాండేటరీ చేసే కార్యక్రమాన్ని చేయబోవాలని పార్టీ గవర్నమెంట్ నిర్ణయం చేసింది.